Raama Rajyam T V ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి హరివాస్తు హరి కాటిఘర్ హరి గారు వచ్చారు. మనకు వాస్తులో ఎటువంటి సందేహాలున్నా గురువుగారిని అడిగి మనం తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్తే అండి.
గురుగారు, చికిత్స వాస్తు ఎన్నో వీడియోల్లో చికిత్స వాస్తు గురించి మీరు చెబుతుండగా మేము విన్నాము. అంటే వాస్తులో కూడా చికిత్స వాస్తు అని కూడా ఉంటుందా గురుగారు? అంటే చికిత్స వాస్తు అంటే ఏంటి మా ప్రేక్షకులకు తెలియదు, ఒకసారి తెలియజేస్తారా?
జనరల్గా చికిత్స అంటే ఏంటి? జనరల్గా
ఫస్ట్ ఎయిడ్ టైప్ అంటే చికిత్స అంటే మనకి ఏదైనా దెబ్బ తగిలినప్పుడు కానీ గాయమైనప్పుడు ప్రప్రథమంగా చేసేటువంటిది,
సో ఏదైనా డ్యామేజెస్ జరిగినప్పుడు మనం దాన్ని రిపేర్ చేసుకో అయితే ఇక్కడ వాస్తులో ఏం జరుగుతుంది అంటే చాలా సింపుల్గా ఒక బిల్డింగ్ నిర్మాణం చేసేసారు.
రిపేర్ చేసుకోవడం.
చాలామంది బిల్డింగ్స్ కట్టేస్తుంటారు. అయితే కట్టేటప్పుడు ప్రాపర్ ప్లాన్ తీసుకోండి అంటే మాత్రం చాలామంది ప్రాపర్ ప్లాన్స్ తీసుకోరు. సరే, ఇప్పుడు ఎందుకంటే నేను గత ఐదారు సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నా కదా, ఈ ఐదారు సంవత్సరాల్లో అబ్జర్వేషన్ ఏంటంటే ఆ రోజు కాంటాక్ట్ అయిన వాళ్ళు అప్పుడు ప్రాపర్ ప్లానింగ్ తీసుకోక ఇప్పుడు మళ్ళీ వాళ్ళకు సంబంధించిన ఇంటి నిర్మాణం చేసిన తర్వాత మాకు ప్రాబ్లమ్స్ వచ్చినాయి సార్, ఒకసారి మళ్ళీ మీరు రావాలి అని మాట్లాడతారు. సో చికిత్స అన్నప్పుడు ఒక మనిషికి ఏదైనా రోగం ఉంటే దాన్ని ట్యాబ్లెట్స్ రూపంలో లేదంటే ఆపరేషన్ రూపంలో ఇంకేదన్నా అంటే మేజర్ ఇష్యూస్ ఉంటే తగ్గిస్తాం.
తగ్గించవచ్చు.
అదేవిధంగా ఇక్కడ ఏమవుతుందంటే ఒక ఇంటికి సంబంధించిన చికిత్స ఉంటుంది. సింపుల్గా చెప్పాలంటే ఒక door, main door placement wrong ప్లేస్లో పెట్టారు, దాన్ని తీసి రైట్ ప్లేస్లో మార్చడం, అంతే కదా, సింపుల్. ఇప్పుడు మనకి హ్యాండ్కి ఎక్కడనో డ్యామేజ్ అయింది. సో ఈ డ్యామేజ్ అయిందని ఎట్లా రిపేర్ చేస్తాం? రిపేర్ చేసేస్తాం, దాన్ని స్టిచెస్ వేసో ఏదో రిపేర్ చేస్తాం. ఒక పుండు వచ్చింది, ఆ పుండుకి సంబంధించిన మందు ఇచ్చేసేసి ట్యాబ్లెట్స్ ఇచ్చేసేసి ఇంజెక్షన్స్ ఇచ్చేయడం ఇవ్వడం ద్వారా అది మొత్తం తగ్గిపోతుంది. దాని తర్వాత ఇదంతా స్కిన్లో కూడా కనిపించొద్దంటే కొన్ని క్రీమ్స్ వచ్చినాయి. సో ఇవన్నీ రాసుకోవడం వల్ల ఆటోమేటిక్గా మళ్ళీ న్యాచురల్గా అయిపోతుంది. అలా ఎవరైతే ఇంటి లోపల టాయిలెట్స్ ప్లేస్మెంట్స్ కానీ, మెయిన్ డోర్ ప్లేస్మెంట్స్ కానీ, సబ్ డోర్ ప్లేస్మెంట్స్ కానీ, సెట్ బ్యాక్ రూల్స్ కానీ, స్టెప్స్ కానీ, స్టెప్స్ కింద మనకు సాధ్యమైనంత వరకు మనం గమనిస్తే సెప్టిక్ ట్యాంక్స్ పెట్టుకోవడము, టాయిలెట్స్ పెట్టుకోవడము, బాత్రూమ్స్ కట్టుకోవడము, ఒక చిన్న రూమ్ ఎక్స్టెన్షన్ చేసుకోవడము, మాస్టర్ బెడ్రూమ్ నుంచి వాయువ్యంకి టోటల్ టాయిలెట్ ఎక్స్టెండ్ చేయడము డ్రెస్సింగ్ రూపంలో, టాయిలెట్ రూపంలో, అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్ నుంచి నైరుతి వైపుగా ఎక్స్టెండ్ చేసుకోవడము, దాంతోపాటు ఆగ్నేయంలో ఎక్స్టెండ్ చేసుకోవడము. సో ఈ విధానాలన్నీ చేయడంలో ఇవి చాలా వరకు హండ్రెడ్ పర్సెంట్ డ్యామేజ్ చేస్తాయి, ఒక బిల్డింగ్స్ని డ్యామేజ్ చేసేస్తాయి. అంటే వాస్తుని ఎందుకు డ్యామేజ్ చేస్తాయి అనేది కూడా చాలామందికి ప్రశ్న ఉంటుంది. ఇప్పుడు ఈ రూమ్ ఇటు కట్ చేసి ఇటు పెంచడం వల్ల ఎందుకు మంచి జరుగుతుంది అనేది కొన్ని ప్రశ్నలు వస్తూ ఉంటాయి. ఇక్కడ ఏంటంటే మన ఋషి మహాత్ములు ఎన్నో గ్రంథాలు రాశారు. ఎందుకంటే అష్టదశ మహర్షులు అంటాం. సో అష్టదశ మహర్షులు ఈ పద్దెనిమిది మంది పద్దెనిమిది రకాలుగా ఎన్నో అంశాలు రాశారు.
అందులో మ్యాక్సిమం మ్యాచింగ్ ఒక సెవెంటీ ఎయిటీ నైంటీ పర్సెంట్ వరకు మ్యాచింగ్ అవుతాయి. ఒక టెన్ పర్సెంట్ అందరికీ వేరియేషన్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ అబ్జర్వేషన్లో ఏం జరిగిందో వాళ్ళు చూస్తారు. ఎందుకంటే వాళ్ళు ఏ ఏరియాలో ఉన్నారు, అక్కడ ఎలాంటి అబ్జర్వేషన్స్ చేశారు, ఇవన్నీ కూడా వాళ్ళు రికార్డ్ చేసి ప్రజలకు అందించారు. ఇది ఫస్ట్ పాయింట్. అయితే ఈ రికార్డెడ్ చేసే టైంలో కొన్ని వేల మంది మీద వాళ్ళు పరిశోధన చేశారు. అంటే ద్వారం ఇక్కడ పెట్టడం వల్ల మంచి జరిగిందా, చెడు జరిగిందా, ఈ అబ్జర్వేషన్స్ అన్నీ ఒక్కొక్కరి మీద ఒక్కొక్కరి మీద చేసి వాళ్ళు ఒక రిపోర్ట్ లాగా అందించారు. ఇప్పుడు గురువు శిష్యుల పరంపర అని మాట్లాడతాం. ఒక గురువు ఏదైతే విద్యను అభ్యసించి ప్రాక్టీస్ చేస్తూ ఉంటాడో ఆ ప్రాక్టీస్లో చూడండి శిష్యులారా, నేను ఈ విధంగా చేయడం వల్ల ఇలా ఇలా పరిణామాలు జరిగాయి, ఇలా మంచి జరిగింది అని ఏదైతే శిష్యులకు ట్రైనింగ్ ఇవ్వడంలో లేదంటే వాళ్ళకు నేర్పించడంలో ఈ అంశాలన్నీ ఎప్పుడైతే చెప్తూ ఉంటారో ఆ సమయంలో ఏమవుతుంది అంటే వీళ్ళన్నీ నేర్చుకుంటారు. అంటే గురువు చేసిన తప్పులు శిష్యులు చేయకుండా, గురువు చేసిన మంచి పనులను ఇంకా అభివృద్ధి పరిచే విధంగా ఇవన్నీ గురు శిష్యుల పరంపరలో ఈ విధంగా వచ్చేవి. సో ఒక సిస్టమాటిక్ వే ఆఫ్ కన్స్ట్రక్షన్ ఎలా రావాలి అనేది ఇవన్నీ చెప్తారు. ఒక బిల్డింగ్ విజిట్ చేసాం, ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎగ్జాంపుల్ మీరే ఉన్నారు, ఒక బిల్డింగ్కి వెళ్ళారు, జస్ట్ ఎంట్రన్స్ మెయిన్ డోర్ దగ్గర నిలబడితే జస్ట్ ఒక మూడు అడుగుల తర్వాత ఒక పిల్లర్ ఉంది, మీరేమంటారు? అసలు అలా పెట్టొచ్చా?
అసలు పెట్టకూడదు.
పోనీ చాలామంది వాస్తు లేదు గీస్తు లేదని మాట్లాడే వాళ్ళు ఉంటారు కదా, ఒక మెయిన్ డోర్ ఆపోజిట్లో ఒక మూడు అడుగుల తర్వాత ఒక పిల్లర్ పెట్టి చూపిమని చెప్పండి, మేము వాస్తు పాటించాం, వాస్తులో అయితే ఇదే రాసి ఉంది
పాటించి పెట్టి చూస్తే మీకు తెలుస్తుంది, వాస్తు పాటించారు కదా మీరు అన్నట్టు.
తెలుస్తుంది. ఇప్పుడు ఏమవుతుంది అని వాళ్ళే చెప్తారు. ఏమవుతుందో మాకు చెప్పండి, మాకు రాసియండి, ఓకే అంటారు. ఏమవుతుంది అనేది శాస్త్రంలో చెప్పిండ్రు, అది మేము చెప్పము, వదిలేసేయండి. ఏమవుతుందో మీరు చెప్పండి. ఒక ఒక ఎస్ కరెక్ట్.
మీకు నమ్మకం లేదు కాబట్టి మీరు పెట్టి చూడండి తెలుస్తుంది.
అయితే ఇక్కడ ఏమవుతుందంటే చికిత్సా వాస్తు అన్నప్పుడు ఒక బిల్డింగ్ నిర్మాణం ఏదైతే ప్రేక్షకులు కానీ లేదంటే ఒక ఇండివిజువల్ పర్సన్ కానీ ఒక క్లయింట్ కానీ ఎవరైతే బిల్డింగ్ నిర్మాణం చేశారో ఆ నిర్మాణం జరిగిన తర్వాత నిర్మాణం జరిగిన తర్వాత సార్ ఈ ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి మేము ఎప్పుడూ ఇబ్బంది పడుతున్నాం, ఫైనాన్షియల్గా మాకు డ్యామేజ్ అయింది, హెల్త్ పరంగా డ్యామేజ్ అయింది, అందరూ మాకు బంధుమిత్రులు దూరం అయిపోయారు, అసలు మా పిల్లల చదువులు సరిగా లేవు, అసలు ఎన్నో సమస్యలతో మేము ఉన్నాం సార్, అసలు ఏం ప్రాబ్లమో మాకు అర్థం కావట్లేదు అంటారు. అప్పుడు ఆ ఇంటి లోపలికి వెళ్ళినప్పుడు అసలు ఇంటి నాలుగు మూలలు ఎలా ఉన్నాయి, వాళ్ళ డోర్ ప్లేస్మెంట్స్ ఎలా ఉన్నాయి, దాన్ని ఎక్కడ మార్చడానికి ఆప్షన్ ఉందా లేదా, సో ఇవన్నీ గమనిస్తాం. సో ఉన్న దాంట్లో మాడిఫికేషన్స్ మనం చెప్పి ఆ మాడిఫికేషన్స్ చేయడం వల్ల ఎలాంటి లాభాలు కలుగుతాయో మేమంతా చూసుకొని దానికి తగ్గట్టుగా వాళ్ళకి సెటప్ చేసి వస్తాం. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఉన్నదాన్ని చికిత్స రూపేణా అంటే ఇవన్నీ మార్చడం వల్ల ఎలాంటి బెనిఫిట్స్ అనేవి కలుగుతాయో చూసుకొని ఆ మార్పులు చేయడం వల్ల ఇప్పుడు ఉన్న స్టేజ్కి ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ గ్రోత్ అయినా మాకు సంతోషం.
సో ఈ విధంగా చికిత్స వాస్తు అనేది కట్టిన ఇంటికి విజిట్ చేసి మార్పులన్నీ చేయడం వల్ల వాళ్ళకి ఏదైతే మంచి జరుగుతుందో ఆ దానికోసం ఆ ప్రయత్నం ఉంటుంది.
మంచి జరుగుతుందో
దానినే మనం సింపుల్గా చికిత్సా వాస్తు అనొచ్చు. ఇంకా వర్ధమాన వాస్తు అని కూడా ఉంటుంది. ఆ వర్ధమాన వాస్తు మనం ఇంకొక ఎపిసోడ్లో డిస్కస్ చేద్దాం.
చాలా చక్కగా చికిత్స వాస్తు గురించి ఎవరికి తెలియని విషయాలు తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
Thank you.